ఒక్కొక్కసారి మన ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే అండి, ఒక ఆయన కారులో వెళ్తున్నాడండి. ఆ కారులో వెళ్ళే ఆయన్ని బకి బైక్ మీద వెళ్ళే ఆయన్ని చూశాడండి. చూసి ఆహ్, కారులో వెళ్ళే ఆయన్ని ఎంత అదృష్టవంతుడో, వీడికి చక్కగా కారిచ్చాడు దేవుడు, దర్జాగా వెళ్తున్నాడు అనేసి అనుకున్నాడంటండి. ఈ బైక్‌లో వెళ్ళే ఆయన్ని కూడా ఒక సైకిల్ మీద వెళ్ళే ఆయన చూశాడంట. సైకిల్ మీద వెళ్ళేవాడు అనుకున్నాడంట, ఎంత అదృష్టవంతుడో, చక్కగా బైక్ ఇచ్చాడు. ఆహ్, నాకులాగా తొక్కనవసరం లేదు. రై రయ్‌మంటూ బైకేసుకుని వెళ్ళిపోవచ్చు వీడు అనేసి అనుకున్నాడంట. ఈ సైకిల్ తొక్కేవాడు వెనకాల ఇంకొక ఆయనున్నాడంట. ఈ సైకిల్ తొక్కేవాడిని చూసాడంట. అతనికి సైకిల్ కూడా లేదు పాపం. ఈ సైకిల్ తొక్కేవాడిని చూసి ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా నడిచి వెళ్ళవలసొస్తుంది. నాకు కూడా సైకిల్ ఉంటే తొక్కుకుంటూ వెళ్ళిపోదును కదా! అనేసి అనుకున్నాడంటండి. ఆ సైకిల్ కూడా లేనాయన వెనకాల ఇంకొక ఆయనున్నారంటండి. పాపం ఆయనకి కాళ్ళు కూడా లేవంటండి. ఆయన అనుకున్నారంట ఈయన్ని చూసి, ఆహ్, ఈయనకిలాగా నాకు కూడా కాళ్ళుంటే నేను కూడా ఎక్కడికి కావాలంటే అక్కడికి నడిచి వెళ్ళేవాడిని కదా! అనేసి అనుకున్నాడంట. చూడండి. విన్నారు కదండీ! మనకంటే ముందున్న వాళ్ళు ఎలా బ్రతుకుతున్నారో చూడకూడదు. మనకంటే కింద స్థాయిలో ఉన్నవాడు ఎలా ఉన్నాడు ఒక్కసారి వెనక్కి తిరిగి చూడాలి. మనకన్నా ముందున్నవాడి గురించి కాదు. మనకంటే వెనకున్న వాళ్ళ గురించి చూసి, చూస్తే అప్పుడు మన స్థాయి ఏంటో అర్థమవుతుంది. అప్పుడు మనకి దేవుడు ఎటువంటి జీవితాన్ని ఇచ్చాడో, మనం ఎంత అదృష్టవంతులమో మనకు అర్థమవుతుందండి. ఒక్కసారి ఆలోచించండి మరి.